ఆఫ్ఘన్లో ప్రజాప్రభుత్వం కూలిన తర్వాత తాలిబన్ల కంటే ఎక్కువ సంబరపడింది పాకిస్తానే. తమ మద్దతుతోనే కాబూల్లో తాలిబన్ జెండా ఎగిరిందని, ఇక తాలిబన్లు భారత్పై ఫోకస్ చేస్తారంటూ భారత్నే బెదిరించింది. కానీ అదే తాలిబన్లు ఇప్పుడు పాకిస్తాన్ పైనే గురిపెట్టారు. వేర్పాటువాదులకు అండగా నిలుస్తూ పాకిస్తాన్ను ముప్పతిప్పలు పెడుతున్నారు. 2021లో అమెరికా వదిలి వెళ్లిన పవర్ఫుల్ వెపన్స్ ను బలూచ్ లిబరేషన్ ఆర్మీ చేతికి ఇచ్చారు. ఈ షాకింగ్ నిజాన్ని వాషింగ్టన్ పోస్ట్ బయటపెట్టింది. ఇక్కడే పాకిస్తాన్ పాలకుల వెన్నులో వణుకు మొదలైంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా వదిలిపెట్టింది సాధారణమైన ఆయుధాలు కావు. వాటితో దాడికి దిగితే పాకిస్తాన్ చేయగలిగేది కూడా ఏదీ ఉండదు. ఇంతకు ఆఫ్ఘాన్ తాలిబన్లు అమెరికా ఆయుధాలని BLAకు ఎందుకిచ్చారు? ఆ ఆయుధాలతో బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఏం చేయబోతుంది? టాప్ స్టోరీలో చూద్దాం. బలూచ్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టిస్తున్న వన్ అండ్ ఓన్లీ నేమ్ ఇదే. దశాబ్దాలుగా ఇస్లామాబాద్ నుంచి తమ ప్రాంతానికి స్వాతంత్రం కోసం పోరాడుతున్న గ్రూప్ ఇది. ఆ పోరాటంలో ఇటీవల దూకుడు పెంచింది. ఆ దూకుడే పాక్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. గత నెలలో ఏకంగా రైలునే హైజాక్ చేయడం పాకిస్తాన్లో ప్రకంపనలు పుట్టించింది. ఆ తర్వాత BLA దూకుడు ఆపలేదు. పాకిస్తాన్ సైన్యమే లక్ష్యంగా దాడులు చేస్తూ వందల మంది సైనికుల్ని అంతం చేస్తోంది. తాజాగా మరోసారి భద్రతా బలగాలను తీసుకెళ్తున్న వాహనమే లక్ష్యంగా దాడి జరిగింది. ఈ ఘటనలో భారీగా భద్రతాధికారులు మరణించగా మరో 20 మందికి పైగా గాయపడ్డారు. బలూచిస్తాన్ ప్రావిన్స్లోని మస్టంగ్ ప్రాంతంలో భద్రతా సిబ్బంది వాహనంపై తొలిసారి దాడి జరిగిందని ప్రభుత్వ ప్రతినిధి షహీద్ వెల్లడించారు. దీనిలో the Balochistan కానిస్టేబుళ్ల బృందం ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ బృందం కలాత్ నుంచి తిరిగి వస్తుండగా వేర్పాటువాదులు గురిపెట్టినట్లు వెల్లడించారు. ఈ దాడికి ఐఈడీని వాడినట్లు అనుమానిస్తున్నారు. కానీ ఒక వేర్పాటువాద గ్రూప్ దగ్గర ఇన్ని ఆయుధాలు ఎలా ఉన్నాయి? ఒక దేశ సైన్యాన్నే ఉక్కిరిబిక్కిరి చేసేంత శక్తి BLAకు ఎలా వచ్చింది? ఈ ప్రశ్నకే అమెరికన్ మీడియా వాషింగ్టన్ పోస్ట్ సమాధానం ఇచ్చింది. ఆ సమాధానమే పాక్ వెన్నులో వణుకు పుట్టిస్తోంది ఇప్పుడు.
బలూచ్ లిబరేషన్ ఆర్మీ దగ్గర అమెరికన్ పవర్ఫుల్ వెపన్స్ ఉన్నాయి. ఆ ఆయుధాలతోనే గత నెలలో జాఫర్ ఎక్స్ప్రెస్ ను హైజాక్ చేశారు. అంతేకాదు, పాకిస్తాన్ సైన్యంపై పదే పదే చేస్తున్న దాడులకు అగ్రరాజ్యం ఆయుధాలనే వాడుతున్నారు BLA ఫైటర్లు. The Washington post నివేదికలో తెలిపిన షాకింగ్ నిజం ఇదే. ఇస్లామాబాద్ వెన్నులో వణుకు పుట్టిస్తున్న నిజం కూడా ఇప్పుడు ఇదే. కానీ ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబన్ల చేతుల్లో ఉండాల్సిన అమెరికా ఆయుధాలు బలూచ్ లిబరేషన్ ఆర్మీ చేతికి ఎలా వచ్చాయి? అసలు ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా ఎలాంటి ఆయుధాలను విడిచిపెట్టింది? 2003-16 మధ్యలో అమెరికా భారీ సంఖ్యలో అత్యాధునిక ఆయుధాల్ని ఆఫ్ఘనిస్తాన్కు తరలించింది. ఆఫ్ఘన్లో అమెరికా ఆయుధాల విలువ దాదాపు 60,000 కోట్ల ఉంటుందని అంచనా. వీటిలో హెలికాప్టర్లు, విమానాలు కూడా ఉన్నాయి. 3,58,530 వివిధ రకాల తుపాకులు, 64,000 మెషిన్ గన్లు, 25,327 గ్రెనేడ్ లాంచర్లు, 22,174 హమ్వీ వాహనాలు ఉన్నాయి. 2014లో నాటో దళాలు ఆఫ్ఘాన్ రక్షణ బాధ్యతలను ఆ దేశ సైన్యానికి అప్పజెప్పాయి. ఈ క్రమంలో మరిన్ని ఆయుధాలను అక్కడకు చేర్చింది. 2017-21 మధ్యలో 20,000 M16 rifles, ఆ తర్వాత 3,598 M4 rifles వీటిలో ఉన్నాయి. మరో 3,012 హమ్వీలను తరలించింది. తాలిబన్లు తయారు చేసిన మోస్ట్ పవర్ఫుల్ దళం పేరు బద్రీ 313 ఫోర్స్. అమెరికా నుంచి చేజిక్కించుకున్న ఆయుధాలు, ఇతర రక్షణ కవచాలు వీరి వద్దే ఉన్నాయి. కానీ ఈ ఆయుధాలు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ చేతికి ఎలా వెళ్లాయన్నది అసలు ప్రశ్న. ఆఫ్ఘనిస్తాన్లోని American weapons Baloch liberation army చేతికి వెళ్లడం పాకిస్తాన్ కర్మ ఫలితమే. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఏర్పడడానికి రీజన్ పాకిస్తానే. ఆఫ్ఘనిస్తాన్లో తిష్ట వేసిన సోవియట్లను తరిమేందుకు తాలిబాన్లను తయారు చేశాం. వాళ్లే అమెరికాను, నాటోను కూడా ఓడించారంటూ పాక్ లీడర్లు అప్పట్లో మీసాలు మెలేశారు. ఆఫ్ఘనిస్తాన్లో అధికారం దక్కించుకునే వరకు అక్కడి తాలిబన్లు పాక్ కనుసన్నల్లోనే ఉండేవారు. అమెరికా నుంచి అధికారం దక్కించుకున్నాక పాకిస్తాన్ ఐఎస్ఐ నాటి చీఫ్ ఫయాజ్ హమీద్ కబూల్ వెళ్లి ప్రభుత్వ ఏర్పాటుకు తాలిబన్లకు మార్గదర్శకత్వం చేసి మరీ వచ్చారు. ఆ తర్వాతే సీన్ మారింది. పాకిస్తాన్తో ఉన్న సరిహద్దు వివాదంపై తాలిబన్లు దృష్టి పెట్టారు. అక్కడే రెండు దేశాల మధ్య మంటలు రాజుకున్నాయి. ఇటీవల రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. లక్షల మంది ఆఫ్ఘాన్ పౌరులను పాకిస్తాన్ నుంచి బలవంతంగా గెంటేయడం తాలిబన్లకు చిర్రెత్తేలా చేసింది. ఈ క్రమంలోనే ఇస్లామాబాద్కు వ్యతిరేకంగా పోరాడుతున్న బలూచ్ లిబరేషన్ ఆర్మీకి అండగా నిలవాలని డిసైడ్ అయింది. అందులో భాగంగానే BLAకు అమెరికా ఆయుధాలను ఇచ్చి పాక్ పై పోరులో మద్దతు తెలిపింది. ఆ ఆయుధాలతోనే జాఫర్ ఎక్స్ప్రెస్ ను హైజాక్ చేశారు. పాక్ సైన్యానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. సో పాకిస్తాన్కు అసలు సినిమా ముందే ఉంది.